Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. అన్నదాతకు అండగా వైసీపీ నిరసన కార్యక్రమం పోస్టర్ల విడుదల చేసిన నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక శిల్ప ఎస్టేట్ నందు గల వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక అధ్యక్షతన అన్నదాతలను నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వంపై రైతులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ 13వ తేదీన కలెక్టర్ కార్యాలయాల ముందు తలపెట్టిన నిరసన కార్యక్రమం యొక్క పోస్టర్లను విడుదల చేశారు. అనంతరం మీడియా సమావేశంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ అంటూ రైతుతో ఓట్లేయించుకుని వారిని దగా చేసి పచ్చి మోసం చేసిందని, ఖరీఫ్ ముగిసిందని, రబీ వచ్చిందని, అయినా అన్నదాత సుఖీభవ పెట్టుబడి సహాయం అందక రైతులు గగ్గోలు పెడుతున్న ప్రస్తావనే లేదని విమర్శించారు. అన్నదాతకు అండగా వైసీపీ పార్టీ నినాదంతో 13న కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపడతామన్నారు.
కాకుండా ఏదైతే తడిసిన ధాన్యం కానివ్వండి, రంగు మారిన ధాన్యం కానివ్వండి, వీటన్నిటికీ కూడా కనీస మద్దతు ధర కూడా ప్రకటించకుండా ప్రభుత్వం ఏదైతే అండగా ఉండాలో రైతులకి ఆ ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రభుత్వం రైతులకు అండగా ఉండాల్సిన విషయాన్ని కూడా వాళ్ళు విస్మరించి ఈరోజు రైతులకి ఎటువంటి అన్యాయం చేస్తున్నారా అన్న దానిపైన మేము వైఎస్ఆర్సీపీ పార్టీ అండగా ఉండి వారందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ముందుకు తీసుకుని వెళ్తున్నాం. అదేవిధంగా మా ప్రభుత్వంలో ఏదైతే రైతులకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వంలో రైతులకి అండగా ఉండి వారికి రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, ప్రతి సంవత్సరం పెట్టుబడికి 13,500 ఇచ్చి ఆర్థికంగా ఆదుకున్నాము. కానీ కూటమి ప్రభుత్వం అంతకంటే ఎక్కువగా ఇస్తానని ముందుకు వచ్చారు. ఇంతవరకు వారికి ఎటువంటి చేయూతని ఇవ్వకపోవడం, రైతు ప్రతి పంటకి ఖరీఫ్ కానివ్వండి, ఈ రబీ పంటలు కానివ్వండి, ఇలాంటి సమయాలలో వాళ్ళకి అండగా లేకపోతే ఇది సమయానికి సందర్భంగా వాళ్ళు స్పందించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. స్పందించకపోతే ఆ పంట నష్టం అనేది ఎవరు ఇస్తారు అనేది కూడా ప్రభుత్వం ఆలోచించాలి. మిగతా వాటిలాగా మేము 6 నెలలకే వచ్చాం, 6 నెలలు కూడా మాకు సమయం ఇవ్వట్లేదు అంటే రైతుల కోసం ఏ సమయం ఆగదు, అది వాళ్ళు ఆలోచించుకోవాలి. వాళ్ళందరూ కూడా అనుభవజ్ఞులు అని అనుకునే వారికి మేము చెప్పాల్సిన అవసరం లేదు. మరి పంట ఎప్పుడైతే వేసుకుంటారో ఆ సమయానికి వాళ్ళ ఆర్థిక సహాయం అందించాల్సిన అవసరం ఉందండి, అది వాళ్ళు అందించలేదు. కాబట్టి ఈ రోజు మీ అందరం కూడా రైతులకు అండగా వారి తరఫున మేం పోరాటం చేస్తూ రైతులకి న్యాయం జరిగే విధంగా మేము పోరాటం చేస్తాం.